Telugu Bigg Boss season 8 house నుండి విజయం సాధించుకుంటూ Nikhil బయటకు వచ్చిన తర్వాత కన్నీరే మిగిలింది ఆఖరికి. దానికి గల కారణం కూడా నేను బయటకు వచ్చాక నా కావ్యాన్ని కలుస్తాను, నా ప్రేమను ఒప్పుకుంటూ ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చిన నిఖిల్కి ఆఖరికి అయితే ఇంక కావ్య నుంచి కన్నీరే మిగిలింది నిఖిల్కి. ఇంకా Bigg Boss season 8 హౌస్లో కావ్య కోసం ఎంత ఎమోషనల్ అయ్యాడో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. Nikhil కోసం నా కావ్య కావాలి, నా కావ్య నా అమ్మ తర్వాత అమ్మ లాంటిది, నా ప్రేమని అంగీకరిస్తుంది, నన్ను క్షమిస్తుంది, నేను బయటకు వెళ్ళాక నా కావ్యాన్ని మొదటగా నేను కలుస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చేసిన నిఖిల్కి ఆఖరికి కన్నీరే మిగిలింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో తన ఆటతో, తన మాట తీరుతో, తన బిహేవియర్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్న Nikhil ఆఖరికి అయితే విజయం కూడా సాధించాడు. ఇంకా తన పట్టుదలతో తను ఎంతలాగా అయితే బాధపడుతూ వచ్చాడో Nikhil ఎమోషనల్ అవుతూ Kavya కోసం మనందరం చూసాం. నేను బయటకు వెళ్ళాక నా కావ్యాన్ని కలుస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన Nikhil నిజంగానే అయితే ఇంక Bigg Boss winner అయిన తర్వాత బయటకు వచ్చాక కావ్యాన్ని కలవడం అయితే జరిగింది. ఇంకా కావ్యాన్ని అయితే ఇంకా తన ప్రేమని అంగీకరించలేదు, నాకు నువ్వు వద్దు అంటూ చెప్పడంతో ఇంకా ఆ ఎమోషనల్ తట్టుకోలేక అయితే ఇంకా చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. నా జీవితంలో నేను ఎంత గెలుపు ఎంత సాధించినా సరే నా కావ్యలేని జీవితం నాకు వృధాయే. నా కావ్య అంటే నాకు చాలా ప్రాణము. నా కావ్య ఇలా ఈ విధంగా మాట్లాడుతుందనేసి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నేను క్షమాపణ అడిగినా సరే నన్ను క్షమించలేదు నా కావ్య. ఇక నా జీవితం ఎందుకు నా కావ్య లేనప్పుడు అంటూ చాలా బాధపడుతూ వచ్చేసాడు అభిమానుల ముందు Nikhil. మరి Nikhil కోసం అయితే కావ్యపై బాధపడినపై మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.